ప్రధాని భాజపా అగ్రనేత ఎల్కే అడ్వానీకి కేంద్ర ప్రభుత్వం దేశ అత్యున్నత పురస్కారం భారతరత్న ప్రకటించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ విషయాన్ని స్వయంగా ఎక్స్లో పోస్టు ద్వారా వెల్లడించారు. ప్రధాని మోదీ అడ్వానీతో మాట్లాడి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. అట్టడుగు స్థాయి నుంచి రాజకీయ జీవితాన్ని ప్రారంభించి దేశ ఉప ప్రధానిగా ఎదిగారంటూ ట్వీట్ చేశారు. ప్రస్తుత రాజకీయ తరంలో అత్యంత గౌరవనీయ రాజకీయ నేతల్లో ఒకరంటూ ప్రధాని ప్రశంసలు కురిపించారు. కేంద్ర హోంశాఖ, సమాచార శాఖ మంత్రిగా సేవలు అందించారంటూ గుర్తు చేశారు. అడ్వానీ పార్లమెంటరీ ప్రసంగాలు ఆదర్శనీయమైనవంటూ ట్వీట్ ద్వారా ప్రధాని నరేంద్ర మోదీ కొనియాడారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్ ఎనిమిదిన పాకిస్తాన్లోని కరాచీలో జన్మించిన అడ్వానీ అక్కడి సెయింట్ ప్యాట్రిక్స్ హైస్కూల్లో ప్రాథమిక విద్యను అభ్యసించారు. పాకిస్తాన్లోని హైదరాబాద్లో డీజీ నేషనల్ కాలేజీలో న్యాయ విద్యను పూర్తి చేశారు. దేశ విభజన తర్వాత భారత్కు వచ్చిన అడ్వానీ ఆరంభం నుంచే ఆర్ఎస్ఎస్లో చురుకైన పాత్రను పోషించారు. పంతొమ్మిది వందల అరవైలో ఆర్గనైజర్ పత్రికలో జర్నలిస్టుగా ప్రస్థానం ప్రారంభించిన అడ్వానీ పంతొమ్మిది వందల అరవై ఆరులో రాజకీయ ప్రవేశం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బైలో తొలిసారి రాజ్యసభకు ఎన్నికైన అడ్వానీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు జనతా పార్టీకి ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించారు. అనంతరం పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరున భారతీయ జనతా పార్టీని స్థాపించారు. దేశంలో బీజేపీని అధికారంలోకి తీసుకువచ్చేందుకు రథయాత్ర చేపట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో తొలిసారి అధికారంలోకి వచ్చినా పదమూడు రోజులకే ప్రభుత్వం కూలిపోయింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మిత్రపక్షాలతో కలిసి వాజ్పేయి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో అత్యంత కీలక పాత్రను పోషించారు. ఈ నేపథ్యంలో ఉప ప్రధానిగా విధులు నిర్వర్తించారు. రెండు వేల నాలుగులో ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యతలు నిర్వహించిన అద్వానీ రెండు వేల తొమ్మిదిలో ప్రధాని అభ్యర్థిగా కూడా బరిలోకి దిగారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనూ పోటీ చేసిన ఆయన గాంధీనగర్ నుంచి భారీ మెజారిటీతో గెలిచి సత్తాను చాటారు. అనంతరం వయోభారంతో పోటీకి దూరంగా ఉంటూ వచ్చారు. ఈ నేపథ్యంలో రాజకీయ కురువృద్ధుడిగా గుర్తింపు పొందిన అడ్వానీకి కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించి ఘనంగా గౌరవించింది. ఈ సందర్భంగా పలువురు కేంద్ర మంత్రులు అడ్వానీకి శుభాకాంక్షలు తెలిపారు.